ఇలాంటి పరిస్థితుల్లో ఇంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్రదేశాల్లో వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి ఆయన పోక్లీనర్లు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సింది ఆయన విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు మార్చుకోవాలి వైసీపీ నాయకులు అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం నా విజ్ఞాపన మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్య ఇది సో మీరు కూడా నడుము ఉంచి మీరు కూడా బయటకు వచ్చి మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది మాట్లాడుతాను ఒకటి చెప్తాను ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది ఒకసారి అందరినీ మీద పడటం దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి వద్దు దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను అది నిన్న మీకు క్లియర్ గట్గా తెలియజేశాను ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని నాతో పాటు నడవండి ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాం కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి మీరు సహాయం చేసి మీరు బయటకు వచ్చి మీరు మాట్లాడి ఇళ్లలో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే జరుపుకోవద్దు మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీరు మాతో కలిసి తీసుకెళ్తాం అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నేను ఇందాక మన కాన్ఫరెన్స్ కాల్లో కూడా మాట్లాడితే ఒకటైతే అయితే చెప్పిన ఒకటి ఇమీడియట్ మెషర్స్ ఏంటి వరద దగ్గర వచ్చేసిన ఇమీడియట్ మెషర్స్ ఏంటి